Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, 2029వ సంవత్సరం ఏప్రిల్ 13వ తారీఖున యుగాంతము రాబోతా ఉందా అన్న విషయాన్ని మనము లోతుల్లోకి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bible is real and true book అని, లేకపోతే బైబుల్ is true book అని ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక ప్రియులారా, మనం విషయంలోనికి వెళ్తే 2029 సంవత్సరం ఏప్రిల్ 13న యుగాంతము రాబోతా ఉంది అని చాలామంది ఎందుకు భావిస్తూ ఉన్నారు? ఇప్పుడు ఆ డిస్కషన్ సడన్ గా తెరపైకి రావటానికి కలిగిన కారణం ఏమిటనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా బైబిల్లో ఈ భూమి ఆఖరి రోజు ఎట్లా ఉండబోతా ఉంది అన్న విషయాన్ని మనం బైబిల్ గ్రంథంలో నుంచి చూసి తెలుసుకుందాం. నేను చదువుతా ఉన్నాను. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము 12, 13 వచనాలు. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 12, 13 వచనాలు. ఆయన 6వ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను. సూర్యుడు కంబలి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను. పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలును. ప్రియులారా గమనించండి, ఇక్కడ మనము చదివిన వాక్య భాగ వివరం ఏమిటంటే ఈ భూమి ఎట్లా అంతరించిపోతుందో అక్కడ రాయబడింది. ఆఖరి రోజున గురించి స్పష్టమైన వివరణ ఇక్కడ ఇవ్వబడింది. ఇక్కడ లేఖనము ఏం చెబుతా ఉంది అంటే సూర్యుడు కంబలి వలె నలుపయ్యాడంట, చంద్రబింబం అంతా కూడా రక్తవర్ణంగా మారిపోయిందంట. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే అకాలమైన మరి గాలికి అంజూరపు చెట్ల యొక్క కాయలు అకారణముగా రాలి పడినట్లు భూమి మీద నక్షత్రాలు రాలి పడతాయంట. ప్రియులారా గమనించండి, ఇది ఈ యొక్క మానవ జాతి నివాసం ఉండటానికి దేవుడు ఏర్పరిచిన భూమి యొక్క ఎక్స్పైరీ డేటు, ఆఖరి రోజును గురించి బైబిల్ ఇక్కడ మాట్లాడుతూ ఉంది. మీరు గమనించండి, అందరికీ బాగా తెలుసు, మన భూమి కంటే నక్షత్రాలు వందల రెట్లు పెద్దవైనవి. అయితే అకారణముగా ఒకటేసారి అంజూరపు కాయలు చెట్టు నుండి రాలిపడినట్లు అనేక వందల నక్షత్రాలు రాలుటకు వాస్తవానికి భూమి మీద స్థలం లేదు. అట్లా జరిగితే అది ఖచ్చితముగా భూమి అంతరించిపోయే ఆఖరి రోజుగా పరిగణమిస్తుంది. అదే సందర్భాన్ని ఇక్కడ రాయటం జరిగింది. అయితే యుగాంతపు ఆఖరి రోజున గురించి ఏం జరుగుతుందనే వివరణ స్పష్టంగా బైబిల్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే ఈ రోజు ఎప్పుడు వస్తుంది అనేది ప్రశ్న చాలా మంది అన్వేషణకు కారణమైన అంశము. అయితే ప్రియులారా, 2029వ సంవత్సరము ఏప్రిల్ 13వ తారీఖున మరి యుగాంతము సంభవించబోతా ఉంది అన్న డిస్కషన్కి కారణం ఏమిటంటే రీసెంట్గా apophis అనే ఒక asteroid మరి తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, ఉలక అంటే సంథింగ్ లైక్ that అట్లా ఏదో పేరుతో పిలుస్తారు. మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. అయితే ఒక apophis అనే ఒక asteroid భూమికి అతి సమీపంలోకి వచ్చేసింది. ఇప్పుడు 2029వ సంవత్సరము ఏప్రిల్ 13వ తారీఖున అది భూమిని ఢీకొడుతుందని ఇస్రో శాస్త్రవేత్తలు ఆల్రెడీ చెప్పటము ప్రారంభించారు. అయితే ప్రియులారా, ఇప్పటి వరకు భూమి ఎదుర్కొన్న విపత్తులలో ఇదే అతిపెద్ద విపత్తు అని వారు అభివర్ణించడం జరిగింది. అంత మాత్రమే కాక దాని సైజును గురించి కనుక మనం ఆలోచన చేసినట్లయితే 3 ఫుట్బాల్ స్టేడియములు ఎంత పెద్ద సైజులో ఉంటాయో అంత సైజులో ఈ asteroid రాబోతా ఉంది. ఇది భూమిని ఢీకొట్టబోతా ఉంది. అయితే ఇస్రో చీఫ్ అయిన ఎస్ సోమనాథ్ గారు 2 రోజుల కిందటే ఆల్రెడీ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. దీనిని మరి ఏం చేయాలన్న ఆలోచన, లేకపోతే తీవ్రమైన ఆందోళనకు గురి చేసే అంశముగా ఆయన దానిని అభివర్ణించారు. అయితే ప్రియులారా గమనించండి, ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఆయన చెప్పిన విషయం ఏమిటంటే భూమిని ఈ apophis అనే asteroid తాకటానికి 2029వ సంవత్సరం ఏప్రిల్ 13న 2.5% అవకాశం ఉందని ఆయన చెప్పారు. అయితే భూమి మీద నేరుగా పడక్కర్లేదు, కేవలం త్రాకితేనే యుగాంతము సంభవించే అవకాశాలు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. అయితే apophis అనే asteroid ని ఇంతకు ముందే శాస్త్రవేత్తలు కనుగోవటం జరిగింది. అప్పట్లో వారు చెప్పారు 2060వ సంవత్సరానికి ఇది భూమిని తాకే అవకాశం ఉంది, యుగాంతము తప్పదు అని వారు చెప్పటం జరిగింది. అయితే అది ప్రయాణిస్తున్న వేగాన్ని, భూమికి ఎంత సమీపంగా ఉంది అని అధ్యయనము చేసి రీసెంట్గా 2 రోజుల క్రితమే చెప్పారు, 2029వ సంవత్సరం ఏప్రిల్ 13న అది భూమిని ఢీకొట్టడానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ తప్పించుకున్నా కానీ 2060కి మాత్రం 100కి 100% అది భూమిని ఢీకొట్టి తీరుతుంది, యుగాంతము తప్పదు అని వారు పేర్కొంటా ఉన్నారు. అయితే apophis అనే asteroid గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. apophis అంటే ఐగుప్తు, ఈజిప్ట్ పురాణాల ప్రకారము ప్రళయాన్ని సృష్టించే దేవుడని వారు నమ్ముతారు. అయితే ఈ apophis మరి ప్రళయాన్ని నిజంగానే సృష్టిస్తుందా? బైబిల్లో చెప్పబడిన ఆఖరి రోజు నక్షత్రములు భూమిపైన రాలిపడే ఆఖరి రోజు మరి తొందరలోనే ఉందా? పేతురు భక్తుడు కూడా తెలియజేయటం జరిగింది. పంచభూత భూతములు మిక్కిటమైన వేండ్రముతో మరి లయమైపోయే రోజు రాబోతా ఉందని మరి దానికి సంబంధించిన వివరణలు బైబిల్లో చాలా చోట్ల ఇవ్వటం జరిగింది. అయితే ప్రియులారా, ఇది మొదటి అంశము. అయితే apophis ఎటువంటి పెను సంచలనాన్ని సృష్టించబోతుంది, కానీ చాలా తీవ్రమైన అంశము, లైఫ్ తీసుకునే అంశము కాదని ఎస్ సోమనాథ్ ఇస్రో చీఫే డైరెక్ట్ గా చెప్పారు. ఇక రెండవ విషయంలోనికి వెళ్తే ప్రియులారా, ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే గత కొద్ది కాలంగా ప్రపంచవ్యాప్తంగా నమోదవుతున్న వర్షపాతాలు తీవ్రమైన ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. దుబాయ్లో గడిచిన కొన్ని రోజుల ముందు మరి 24 గంటలలో వర్షము ప్రళయ తాండవము సృష్టించిన విషయాలు అనేక మంది చూశారు. దుబాయ్ ప్రాంతంలో ఒక సంవత్సరంన్నరకు ఎంత వర్షపాతము నమోదవుతుందో కేవలము 24 గంటల్లోనే అంత వర్షపాతము నమోదవటము, ఆ తీవ్రతరం అవటము ఆందోళన కలిగిస్తుంది. టాంజానియా, బ్రెజిల్ అలాగే ఒమన్ వంటి ప్రాంతాలలో కూడా చాలా విలయాన్ని సృష్టించిన వరదలను అట్లనే వర్షపాతాన్ని చూసాం. ఒమన్ బార్డర్లో అయితే ఒక రోజులో 255 మిల్లీమీటర్ల వర్షపాతము నమోదైందంటే మీరు గమనించండి ఎంత దారుణమైన విషయము. అయితే ఇటువంటి ఎడారి ప్రాంతాలలోనే అంత తీవ్రమైన వర్షపాతము నమోదవటము తీవ్రమైన ఆందోళన. అయితే ప్రియులారా, ఇది ఎందుకు సంభవిస్తుంది అనడానికి ప్రపంచ వాతావరణ సంస్థ ఒక నివేదికను ఇవ్వటం జరిగింది. గ్లోబల్ వార్మింగే దానికి కారణమని, భూమిని మానవుడు మరి సక్రమంగా వినియోగించటంలో ఫెయిల్ అయ్యాడని, అట్లనే భూమి నుండి వీరు వదిలిపెట్టే కార్బన్ ఎమిషన్సే దీనికి కారణమని వారు పేర్కొన్నారు. వారు ఇంకొక మరి ఆందోళనకరమైన విషయాన్ని కూడా చెప్పారు. 2040వ సంవత్సరము డెడ్ లైన్గా విధించారు. ఈ 2040వ సంవత్సరం కల్లా ప్రపంచము ఈ కార్బన్ ఎమిషన్స్లో బ్యాలెన్స్ని తీసుకొని రాకపోతే, ఆ యొక్క ఎకో సిస్టమ్ని కనుక డెవలప్ చేసుకోలేకపోతే ఖచ్చితముగా యుగాంతము తప్పదు అని ప్రపంచ వాతావరణ శాఖ కూడా హెచ్చరించిన విషయాన్ని మీ ముందు ఉంచుతా ఉన్నాను. అయితే ప్రియులారా, ఇమీడియట్గా భూమికి పొంచి ఉన్న ముప్పు అయితే ఇస్రో చీఫ్ ఎస్ సోమనాథ్ చెప్పినట్లు apophis అనే asteroid మరి ఏప్రిల్ 13, 2029న భూమిని ఢీకొట్టే అవకాశాలు బలంగా ఉన్నాయని ఆయన తెలియజేస్తా ఉన్నారు. ఇంకొక విషయం ఏమిటంటే ఏప్రిల్ 13వ తారీఖే నా పుట్టినరోజు. మరి అదే రోజున ఈ భూమి లయమైపోతుందా అంటే ఏమో మనం చెప్పలేం. కాబట్టి మరి నా పుట్టినరోజు రోజునే భూమి లయమైపోతే నిజంగా ఇట్లా జరిగితే మరి మీరు బాధపడతారా అంటే నేను నిజంగా బాధపడను ప్రియులారా, నేను నిజంగా సంతోషిస్తాను. ఎందుకంటే నా పుట్టినరోజు రోజునే ప్రభువును చేరుకునేటటువంటి ఒక మహత్తరమైన రోజు ఒకవేళ నిజంగా వచ్చినట్లయితే నేను చాలా సంతోషిస్తాను. ఇక భూమి, ఈ శాపగ్రస్తమైన భూమి మీద, ఈ ఆందోళనకరమైన భూమి మీద రోజు మనం చుట్టుపక్కల ఎదుర్కొంటున్న టెన్షన్స్ మధ్యన మన జీవితాన్ని గడపాల్సిన అవసరం లేదు. ఒక ప్రశాంతమైన వాతావరణంలోనికి ఆ మనుష్య కుమారుడు ఎక్కడైతే నివసిస్తా ఉన్నాడో ఆ చక్కటి స్థలానికి మనము కూడా కొనిపోవుటకు మరి బైబిల్ దాని గురించి తెలియజేస్తా ఉంది. నిత్య జీవితం అంతా కూడా మనము ఆయనతో చాలా చక్కగా నివసించవచ్చు. కాబట్టి ప్రియులారా, చాలా మంది మరణం అంటే భయపడతారు. ఎప్పుడూ కూడా మరణం అంటే క్రైస్తవుడు భయపడడండి, సంతోషిస్తాడు. ఈ ప్రపంచము మొత్తంలో అనేక జాతులు ఉన్నాయి, అనేక మంది మానవులు మరి చాలా వర్గాలుగా విడిపోయారు. ఏ వర్గమైతే, ఏ కులమైతే, ఏ మతమైతే, ఏ మతమైనా కానీ చావును ఒక వేడుకగా చూడదు. కేవలము క్రైస్తవ్యము మాత్రమే చనిపోయిన వారికి నిత్య జీవం ఉంటుందని, తిరిగి దేవుడి దగ్గర వారు యుగ యుగాలు మరి జీవిస్తారని నమ్ముతారు. కాబట్టి మన జీవితాలలో అది చాలా సంతోషకరమైన రోజు. అయితే ఏదేమైనప్పటికీ ప్రియులారా, 2029వ సంవత్సరం ఏప్రిల్ 13వ తారీఖున భయంకరమైన విపత్తు అయితే రాబోతా ఉంది. అయితే బైబిల్లో చెప్పినట్లు ఖచ్చితముగా యుగాంతము తప్పదా అంటే గ్యారంటీగా జరిగి తీరుతుంది. నక్షత్రాలు ఆకాశము నుండి భూమి పైన రాలిపడుట నిక్కమము, భూమి అంతరించిపోవుట నిక్కమము బైబిల్ ప్రకారం. అయితే మరి 2029లోనే వస్తుందా, 40లో వస్తుందా, 60లో వస్తుందా, ఏదేమైనప్పటికీ కాలం అయితే సమీపించిందని క్లియర్గా అర్థమవుతా ఉంది. మరి డేటు మారినప్పటికీ కూడా బైబిల్లో చెప్పబడిన ఈ లేఖన భాగాలు నెరవేరక తప్పదు. ఈ ప్రపంచంలో చాలా పుస్తకాలు ఉన్నాయి ప్రియులారా, అవన్నీ కూడా గతములో జరిగిన విషయాలను గొప్పగా చూపించాయి. కేవలము భవిష్యత్తు గ్రంథం ఒకటే ఉంది. ఈ ప్రపంచంలో భవిష్యత్తును అంచనా వేయగలిగిన, భవిష్యత్తులో జరగబోవు సంఘటనలు చెప్పగలిగిన గ్రంథం ఒకటే, అదే బైబిల్ గ్రంథం. అందులో ఉన్న ప్రకటన గ్రంథములో ఉన్న బ్యూటీ అదే అన్న విషయాన్ని గమనించండి. అయితే కాలము సమీపించింది. ఇంకా ఎవరైనా సరే మీలో యేసుక్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకుడుగా అంగీకరించినట్లయితే రేపో మాపో మరి దేవుళ్ళలోకి వద్దాము అని చెప్పి కాలాన్ని వెలిబుచ్చుతున్నట్లయితే గమనించండి, రోజులు దగ్గర పడ్డాయి. వెంటనే నువ్వు యేసుని సొంత రక్షకుడిగా అంగీకరించే ప్రయత్నం చేయి. ఆల్రెడీ క్రీస్తులో ఉన్నవారు ఇంకా నువ్వు వేషధారిగా ఉన్నట్లయితే, లోకములో జీవిస్తున్నట్లయితే సంపూర్ణమైన మారు మనసు పొందు. నీ బాప్తిస్మానికి, నీ రక్షణకు తగిన జీవితాన్ని జీవించు. ఎందుకంటే నువ్వు బాప్తిస్మము తీసుకున్నంత మాత్రాన, రక్షణ పొందినంత మాత్రాన నువ్వు ఆ పరమునకు చేర్చబడవు. ఆఖరి రోజు వరకు కూడా అబ్రహాము వంటి భక్తుల వలె నిందారహితముగా జీవిస్తేనే నువ్వు పరమునకు చేర్చబడతావు. కాబట్టి ప్రియులారా గమనించండి, వీడియో చేయటానికి కలిగిన కారణము యుగాంతపు యొక్క హెచ్చరికలు మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఇస్రో చీఫ్ చేసిన వ్యాఖ్యలను కూడా మీ ముందుంచడం జరిగింది. బైబిల్ ఆఖరి రోజు గురించి ఏం మాట్లాడుతుంది అన్న సంపూర్ణమైన వివరణ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కొరకు ఈ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంటెంట్ మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. వీడియోని లైక్ చేయండి. యేసుక్రీస్తు ప్రభుల వారు మన దేశమును దీవించును గాక. ఆమేన్.